జనగణ ంగళ నాయకుడా ధనమపు చరితల నాయకుడా పలుతరమునుమము పరిపాలించర స్వామి కూడా నవయుగ మేధో సైనికుడా సమయము తెలియని సేవకుడా యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా వైతాళిడా got <coughs> Tu to you. కావల పట్టణంలో యువతి యువకులకు ఒక పండగ గౌరవనీయులు ట్రాన్స్పోర్ట్ మరియు క్రీడాకారు శాఖ మంత్రివర్యులు రామ్ రెడ్డి గారు ఈరోజు పట్టణం రావటం సందర్భంగా ప్రకృతి పులకించటం యువకుల ఆనందోత్సవాల మధ్య త్వరలోనే స్టేడియంలో వివిధ కార్యక్రమాలు జరుగుతాయని ఆయన చెప్పటం డిపిఆర్ తయారు చేయమంటాం తప్పకుండా కావలికి మంచి రోజులు రాబోతున్నాయి ఒక మంచి వ్యక్తి పరిపాలిస్తే ఆ ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతుంది సత్సంగం చాలా గొప్పది ఈ రాష్ట్రంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన దా గురించి ప్రకృతి రాముడు పట్టాభిషేకం జరిగితే ప్రకృతి ఏటా పులకరించి వాతావరణం చల్లబడి వర్షం కురిసిందో నేడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్ర నలుమూలల వర్షం లాంటి రావటం ప్రకృతి ఆనంద ద్వత్సాల మధ్య నిన్నటి ఒకటే రోజు ఒకటో తేదీన ఈ రాష్ట్రంలో ఉన్న వృద్ధులకి వికలాంగులకి విత్తంతులకి అందరూ కూడా పెన్షన్లు పంచడం కూడా జరిగింది నేడు ఈరోజు అనుకోని పరిస్థితుల్లో ఈరోజు కావలలో రాంప్రసాద్ రెడ్డి గారు రావటం రాంగానే మొట్టమొదట స్టేడియం సందర్శించాలని ఆయన ముందుకు రావటం అందరి పరిశీలించిన తర్వాత డిపిఆర్లు తయారు చేయటం నాకు ఎమ్మెల్యేగా నాకు ఒక అదృష్టం కావల యువత యువకులకి రాబోయే కాలంలో స్పోర్ట్స్ మ్యాన్స్ అందరికి కూడా మంచి రోజులు రాబోతున్నాయి తప్పకుండా అందరి ఆలోచనల మేరకు కావల్లో ఉన్న స్పోర్ట్స్ వాళ్ళు అందరిని కూడా పిలిపించి ఇక్కడ ఏ ఏ టైప్ ట్రాక్లు ఏ ఏ టైపు సిస్టమ్స్ ఏర్పాటు చేసి అందరూ ఆడుకునేదానికి నడిచేదానికి బాగుంటుంది అవన్నీ కూడా తొందరలోనే ఏర్పాటు చేసేదానికి డిపిఆర్లు ఏర్పాటు చేసి తప్పకుండా టెండర్లు పిలిచి ఆ వర్కులు కూడా పూర్తి చేస్తామని కూడా సందర్భంగా తెలియజేస్తూ నిన్నటి రోజున యువత యువకులు అందరూ కూడా తెలుగుదేశం జనసేన బీజేపీని ఫ్రంట్ ఆదరించారు వారి మనోభావాలకు అనుగుణంగానే కావల్లో స్టేడియం కూడా రూపొందుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అందరికీ నమస్కారం ఇక్కడ ఉన్న పెద్దలు కావల శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారికి అలాగే మాజీ మున్సిపల్ చైర్మన్ గారికి అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి నమస్కారాలు చాలా సంతోషంగా ఉంది ఈరోజు కావ ఇక్కడ కావలి పట్టణంలో ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేశాం ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల్లో పేద విద్యార్థులు విద్యార్థినులకు స్పోర్ట్స్ మెన్స్కు ఏ విధమైన సౌకర్యాలు కల్పించకుండా వదిలేసిన ఆ రోజులు కావి తప్పకుండా మా కొత్త ప్రభుత్వంలో యువతకు మేమున్నామంటూ రాబోయే కాలంలో ఏ విధమైన సౌకర్యాలు కల్పిస్తే ఆంధ్ర రాష్ట్రం మెరుగుగా జాతీయ స్థాయిలో అలాగే అంతర్జాతీయ స్థాయిలో క్రీడా క్రీడాకారులను అలాగే అందరిని అందించేదానికి తోడ్పాటు ఇచ్చే విధంగా మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది ముఖ్యంగా మా శాసనసభ్యులు ఇక్కడ ఈ ల్యాండ్ను చూపించడం జరిగింది ఈ ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా కావల పట్టణంలో గ్రౌండ్లో స్టేడియం అయితేనేం అలాగే ఇక్కడున్న క్రీడాకారులందరికీ తగిన న్యాయం చేసే విధంగా మా ప్రభుత్వం ముందుకు పోతుంది అతి త్వరలోనే డిపిఆర్ ప్రిపేర్ చేసి ఇక్కడ మంచి స్టేడియాన్ని కావలి ప్రజలకు ఇచ్చేదానికి మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అలాగే మేము ఒకటే చెప్తున్నాం గత ప్రభుత్వాల్లాగా ఆడంబరంగా ఒక వారం రోజుల్లోనే వందలాది కోట్లు ఖర్చు పెట్టి ఏ విధమైన సిగ్గు శరం లేకుండా పేద ప్రజల యొక్క డబ్బులు దోచేయడం ఆ రోజైతే ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం ప్రభుత్వం ఏర్పాటై ఒక నెల ఉన్నా కూడా అందరూ ముక్కున వేలేసే విధంగా మొన్న ఒకటో తారీఖున నాలుగు వేల కోట్ల రూపాయలతో ఈ రాష్ట్రంలో ఉన్న వృద్ధులైతేనేం వితంతువులైతేనేం వికలాంగులకు సుమారు ఇరవై ఎనిమిది రకాల పెన్షన్లు ఇచ్చిన ఘనత మా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీకే దక్కింది అలాగే మేము చెప్తున్నాం నిన్న మొన్న ఇదే జిల్లాలో పూర్వపు ముఖ్యమంత్రి తిరస్కరించబడ్డాడు అసెంబ్లీలో పోయేదానికి కూడా ప్రతిపక్ష హోదా లేని వ్యక్తి ఈ ముప్పై రోజుల్లోనే ఏదో రాష్ట్ర ప్రజలకు తెలుగుదేశం పార్టీ మా ప్రభుత్వం అన్యాయం చేసిందని ఆయన చెప్తా ఉన్నాడు నిన్న కూడా మేము విజయవాడలో ప్రెస్ మీట్ పెట్టి చెప్పాం ఇప్పుడైనా ప్రజలపై వ్యవస్థలపై నమ్మకం ఉంచుకుంటే నేర్చుకుంటే నీకు గౌరవం ఉంటుంది అవాకులు చవాకులు పేలి ఈ రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ మా ప్రభుత్వాన్ని నువ్వు తప్పులు పడితే మాకు భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో దక్కని గౌరవం వచ్చింది మమ్మల్ని అవమానించినట్టు కాదు ఈ రాష్ట్ర ప్రజలను అవమానించినట్టే అని ఒకసారి గుర్తుంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం అలాగే మేము చెప్తున్నాం ఏవే హామీలు మేము ఇచ్చామో ఆ రోజు ఆ హామీలన్నీ తీర్చి ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం మీరు ఒకటే గమనించల్లా మా ముఖ్యమంత్రి నిన్న ఢిల్లీ పర్యటన ముగించుకొని రావడం జరిగింది నీలాగా ఢిల్లీకి పోయి మోకాళ్ళొడ్డి నీ కేసుల కోసమో నీ లాభాల కోసమో ఈ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టిన రోజులవైతే కేంద్రంతో కొట్లాడి ఈరోజు రాష్ట్రానికి నిధులు తెచ్చే విధంగా మా ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు ఒకటే మంచి అవకాశం ఈసారి వచ్చింది ఎప్పుడు లేని విధంగా కూటమిలో అక్కడ బీజేపీ ఇక్కడ తెలుగుదేశం జనసేన కలిసి ఉంటాయి ఈ ఐదు సంవత్సరాల్లో తప్పకుండా కేంద్రం నుంచి రావాల్సిన నిధులు తీసుకొచ్చే విధంగా మా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది ఒకే రోజు సంక్రాంతి వస్తుందేమో ఇంకా రాబోయే ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్ర ప్రజలకు సంక్రాంతి ఎందుకంటే నరకాసురు వద అయిపోయింది జగన్మోహన్ రెడ్డి అనే వాడిని గురించి పట్టించుకుంటే ప్రజలు లేరు ప్రస్టేషన్లో ఆయన మాట్లాడుతున్నాడు ఆ మాటలన్నీ నమ్మేదానికి ప్రజలు సిద్ధంగా లేరు కాబట్టి ఇంకా రాబోయే కాలంలో కేవలం తెలుగుదేశం పార్టీ అజెండా ఒకటే ఈ రాష్ట్రంలో మాకు గౌరవం ఇచ్చిన ప్రజలకు తగిన న్యాయం చేసే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది జై తెలుగుదేశం జై చంద్రబాబు